వందే గురు చరిత్ర సంగ్రహమునకు, వందే సుబోధోక్తికి, వందనమిదే గురుని నామా రూపంబునకును, వందనమిదిగో గురు స్థలమునకును, వందనమిదే గురు భక్త బృందమునకు, వందనమిదే గురు భక్త బృందమునకు, వందే సమరస జ్ఞాన వాగ్మానస గోచరునకు, వందనం విజ పూర్ణ బోధకు పాత్రులై గురు పూజ చేయుచు, వేద బుద్ధులు విడిచి గురుని పాదములు పూజించు భక్తుని రూపంబునకును, వందనమిదిగో గురు స్థలమునకును. నమో వేదాంత వేద్యాయ విమలమచల స్వరూపాయ సమరసానంద దీక్షాయ సద్గురు మోద కృష్ణయతే నమో నమః. సద్గురు ప్రభు మహారాజ్ కీ. ప్రభు మహారాజ్ కీ. సర్వంతర్యమైనటువంటి సద్గురు పరమాత్మకు ప్రథమంగా నమస్కరిస్తూ మా గురుదేవుని మనంగా కలిసి ఈరోజు మనందరి చేత పూజలు అందుకున్నటువంటి యొక్క మహాతల్లి నిజంగా మేము ఉపదేశమైనటువంటి యొక్క కాలంలో ఎనభై ఏళ్ళు, అప్పటికే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉన్నటువంటి పెద్దలు చెప్పుకునేటువంటి యొక్క మాటలు పరిపూర్ణ పరబ్రహ్మము దర్శించాలంటే చూడాలంటే అది ఎలా ఉంటుంది అనేటువంటి యొక్క భావన కలగాలంటే వరంగల్ వెళ్ళి తూడి దేవమాంబ గారి యొక్క స్వరూపాన్ని చూస్తే చాలు అని చెప్పి అనేవారు. ఆమె ముఖాన్ని చూస్తే మీకు ఇది అర్థమవుతుందని చెప్పి చెప్పేవాళ్ళు పెద్దలు. అటువంటి యొక్క మాతృమూర్తి దేవమాంబ గారి యాభై రెండవ వార్షిక కార్యక్రమంలో మనం అందరం పాల్గొన్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా విచ్చేసినటువంటి యొక్క పెద్దలు మలకల గురుపీఠ రాజయోగాశ్రమ సేవా సమైక్య అఖిల భారత ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ గురుసేవ విశిష్టరత్న వేదాంత బోధోపదేశ డాక్టర్ దయానంద స్వామి వారికి, అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినటువంటి సమర్థానంద తిరుపతి స్వాముల వారికి, అదేవిధంగా మనకు పెద్దవారుగా వయోవృద్ధులుగా అశుకవి శిఖామణి గురుగీతాచార్యులు భూమానంద నల ఉపేంద్రార్య వారికి, వారు పూర్వ తెలంగాణ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, మరి అదేవిధంగా మనకు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి యొక్క అధ్యక్ష కార్యదర్శులు కృపానంద కోడ లక్ష్మీనారాయణ స్వాముల వారికి, శ్రద్ధానంద రాముడు కృష్ణయ్య గారికి, మరి అదేవిధంగా మనకున్నటువంటి యొక్క పెద్దలు ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నివాసులు శ్రీ పూర్ణబోధ పూర్ణానంద చుక్కా లక్ష్మీనారాయణ స్వామి వారు, మరి మన యొక్క ఆత్మీయులు పరంపర చంద్రమౌళి గారు, అదేవిధంగా శివానంద బ్రహ్మానందాచార్య గారు, రాజేశ్వర్ గారు, బైరెడ్డి గోపాలరెడ్డి గారు, గోపి గారు, ఇంకా సాంబయ్య గారు, ఇంకా ఉన్నటువంటి యొక్క పెద్దలు, అక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ఏమి అక్కడ కూర్చున్న ఇక్కడ కూర్చున్న రెండు ఒకటే, కింద కూర్చున్న కూడా వాళ్ళు కూడా అంతే, మన సంగతి కూర కింద కూర్చున్న కూడా వాళ్ళు కూడా మన దగ్గర ఉంటారు అట్లనే. ఎందుకంటే అన్నిటికీ ఆధారం భూమి కాబట్టి మనమంతా భూమి మీద కూర్చున్నట్టే లెక్క అనుకోవాలి. అట్లనే మద్గురు సమస్వరూపులైనటువంటి సభలో ఉన్నటువంటి గురువులు, బోధాధికారులు, పెద్దలు, గురుమాతలు అందరికీ కూడా శిరస్సు వంచి ఒకసారి నమస్కరిస్తూ మనము తెలుసుకోవాల్సినటువంటి యొక్క విషయం ఏంటంటే, మనం ఎక్కడి నుండి వచ్చినాము, ఎక్కడి నుంచి మనం ప్రయాణమైనాము, మన ప్రయాణం ఏ విధంగా జరుగుతుంది, మన యొక్క స్థితిగతులు ఏమిటి, మన యొక్క స్వరూప లక్షణం ఏంటిది, మనము తిరిగి మళ్ళీ ఎక్కడికి మనం చేరుకుంటాము, మన గమ్యం ఏది అనే దానిపైన విచారణ చేసి తెలుసుకొని అక్కడికి దరిచేరేటటువంటిది ఈ యొక్క శివరామ దీక్షితుల వారు ప్రతిపాదించినటువంటి పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధలో ఎంతోమంది మహనీయులు, గొప్ప గొప్పైనటువంటి వారు, మనందరికీ తెలిసినటువంటి వారు, పరంపరమైనటువంటి గురువులు సనాతనంగా ఉన్నప్పటికైనా శివరామ దీక్షిత ప్రభుల వారి నుంచి బయటకు వచ్చి ఎంతోమంది గొప్ప గొప్ప మహా అవధానులు మన సాంప్రదాయంలో ఉండిపోయినారు. ఒకసారి మనం తీసుకుంటే ఈరోజు ప్రతి నిమిషానికి, ప్రతి ఒక్క మాటకు, ప్రతి ఒక్క కార్యక్రమంలో చెప్పుకునేటువంటి వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని సిద్ధాంతాల వాళ్ళు, గొప్ప గొప్ప మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ కూడా కొప్పరపు కవుల గురించి చెప్పుకుంటారు. వాళ్ళు మహాశాస్త్ర అవధానులు. అట్టి అవధానులు దాంట్లో మనకు శంకరుడు వారి యొక్క శిష్యుడు కొప్పరపు గోపాలకృష్ణమూర్తి గారు, వారి యొక్క గురువారు వెంకట మాధవరాజు గారు, కొప్పరపు వెంకట మాధవరాజు గారు, అదే పరంపరలో వచ్చినటువంటి వారు మనకు జూపూడి హనుమంతదాసు గారు, ఇటువంటి యొక్క చాలా మంది గొప్ప గొప్పైనటువంటి కవులు, పండితులు ఎన్నో అవధానాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మనము చేసేది కూడా అవధానమే. ఇప్పుడు ఒక యథార్థ కోరిక, యథార్థ దీపిక అనేటువంటి గ్రంథం బయటకు వచ్చింది. ఎవరి ద్వారా వచ్చింది? డాక్టర్ దయానంద స్వామి ద్వారా వచ్చింది. ఆయనకు దీని అవధానం చేసినట్టే, ఆయనకు అవధానమే అది. మనం తక్కువ చేసిన వీలు లేదు. డెబ్బై ఎనిమిదిలో భీమునిపట్నంలో కార్యక్రమం అయితే అక్కడ సుమారుగా ఒక నాలుగు మంది రాజులు ఉన్నారు ఆ రోజు సభలో. బయట కామరాజు గారు, కోపనాతి గంగరాజు గారు, తపాల గోవిందరాజు గారు, లావెల జోగారావు గారు, ఇటువంటి వాళ్ళు చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అటువంటి ఒక సభలో ఒక గంటన్నర సేపు ఆ మాట్లాడితే, అయ్యా మీరు అష్టావధానం చేశారని చెప్పని వాళ్ళందరూ లేచి బాగా ఆశీర్వదించారు. డెబ్బై ఎనిమిదిలో. అదే డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది వరకు నేను అచ్యుతానంద పొట్టేలు రామచంద్రరావు గారు, వారి గురువు గారు పండితులైన అప్రాచార్యుల వారు, వారు చాలా కంటే ముందు ఎన్నో సంవత్సరాల ముందు సంచి రాస్తున్నాడు. అది బయటికి వస్తే చాలా బాగుంటుందని చెప్పని అనుకున్నాము. అదే ఇది అనుకున్నాను నేను, ఇదే అని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇది మనకు పూజా విధానం మీద రాశారు. దాంట్లో ఉన్నటువంటి సారమంతా కూడా ఆయన మాటలు మనకు చెప్పారు. దానికి సుదర్శనం కూడా చెప్పారు. ఒకే ఒక విషయానికి ఏంటంటే మనకు లఘువులు గురువు అనే దాంట్లో కానీ ఛందస్సు కూడా ఇరవై ఆరు రకాలు ఛందస్సు. సందులు, సమావేశాలు, అలంకారాలు అనే సూక్తాలు చెప్పుకోవడం అంతే. కానీ ఎనిమిది సూక్తాలు ఉన్నాయి మనకు. ఇటువంటి ఎనిమిది సూక్తాలు మనకు ఉన్నాయి. ఈ సూక్తాలు ఉన్నటువంటి దాంట్లో మనకు అరణ్యకములు కొన్ని మాత్రం అరణ్యకం అని చెప్పంటే పెట్టారు పేరు అరణ్యకం అని. కానీ అటువంటి అరణ్యకములలో ఎన్ని అరణ్యకములు ఉన్నాయని చెప్పంటారంటే నేను చూసేంత వరకు నాకు వచ్చినంత వరకు ఇరవై ఏడు అరణ్యకములు ఉన్నాయి. మరి ఇటువంటి మనం చూసినప్పుడు చూస్తే నిజంగా మన వేదాంతం అంతా కూడా మనము ఒక్కొక్కసారి నిజం మనందరికీ కూడా గురుదేవుడు హృదయంలో పెట్టుకొని, మన గురుదేవుడు మన హృదయంలో పెట్టుకొని మనం కూర్చొని పవిత్రాంతకరణ శుద్ధిగా మనం ఏ గ్రంథం పట్టుకున్నా మనం అవధానంగా అవలీలగా చెప్పగలం. చెప్పినటువంటి అందరికీ వస్తుంది, రాదని కాదు. కాకపోతే ఏంటంటే అంటే మన దాంట్లో ఉన్నటువంటి చిన్న ఒక పొరపాటు, చిన్న లోపం, అది పెద్దదని కాదు. ఒకరు చెప్తే ఒకరు వినేటటువంటి బాగా ఉండదు. వెంకటేశ్వరుడు తెలుసా, ఇది చెప్తా ఈ మాట నాకు లోపల అని చెప్పాను. మనం అక్షయాత్మ ధర్మం హృదయం అని చెప్పాలి. నేను కూడా ఒకప్పుడు వాడినా, నేను కూడా తప్పే వాడినా. ఏంటి అక్షయాత్మ అంటున్నారు. అక్షయాత్మ అంటే చాలా వస్తుంది. అక్షయాత్మ అంటే అది పెట్టింది అక్షయాత్మ అని ఉంది అది, కానీ అక్షయాత్మ కాదు. ఇట్లా చాలా పదాలు మనకు ఉంటాయి. ఇప్పుడు సర్వధారాయణ మాట అంటే రాగుదీర్ఘం ఉండాలి, ఏమి రాగుదీర్ఘం ఉండాలి. అది వచ్చినప్పుడు ఏమొస్తుందంటే పలుకు అక్షరం లేకుండా దానే సంధులు, సమాసాలు, అలంకారాలు అంటారు. ఆ సంధి ఎన్ని రకాలు, ఒక రకంగా సంధి కాదు అది. ఒకే మూడు అక్షరాలలోనే ఆరు సంధులు ఉంటాయి. ఆ మూడు అక్షరాలు ఆరు సంధులు మనం ఎట్లా విభజించుకోవాలి, ఎట్లా మాట్లాడుకోవాలి, వాటికి ఏ విధంగా రాలి అన్నప్పుడు చాలా ఇవన్నీ చూసి చూసి చూసినాక నేను పూజా విధానాన్ని కొన్ని వందల సార్లు వేల సార్లు మీలో కూడా ఇక్కడ అందరూ కూడా సాధారణంగా వినవాళ్ళు ఉన్నారు. ఏ ఇద్దరు ముగ్గురు తప్పక ఇద్దరు ఉన్నారు కానీ నాలుగు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు కూడా వాటి భావార్థాలని చెప్పి పూజ విధానంలో చెప్తూ కూడా వచ్చేసినటువంటి దాంట్లో ఉన్న విషయాలు, సన్నివేశాలు మీరు చూసినారు. వాటిపైన రెండు వేల తొమ్మిది అది చెప్పడం జరిగింది. ఆ గ్రంథం ప్రింట్ అయింది, అవి అయిపోయింది, మీకు తెలుసు. అందులో కూడా ఒక తప్పేమంటున్నాడు ఇప్పుడు స్వామి చెప్పారు, దయానంద స్వామి చెప్పారు. ఎందుకంటే నీకు అన్నం లేదు, నీకు శరీరమే లేదు కదా, నీకు ఆకలి లేదు కదా, నీకు నోరే లేదు కదా, నీకు ఇది పెట్టి ఎట్లుంటుంది, అది పెట్టి ఎట్లుంటుంది అని చెప్పి చెప్పినటువంటి విషయాలలో ఏమి చాలా ఉంది. అది ఆ శరీర నిరాకార పూజని వాళ్ళు రాసినారు. ఆ పూజని చదివినటువంటి వాళ్ళు ప్రాథమికంగా ఉన్నటువంటి ఒక శిష్యులు ఏమైతారు అని చెప్పంటే మాట రాశారు. ఆ మాట పట్టుకొని సన్ముఖ పీఠంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఏమి పదిహేను మంది నా మీద దండెత్తారు. తాండూరు పట్టుకొని సుబ్రయాలు ఆ రోజు తాండూరు సుబ్రయ స్వామి పట్టుకొని చేసి మా గురువుగారు రాసిన పూజ అంతా నాశనం అవుతారా, ఇదే కావాలి అని చెప్పండి చెప్పి అన్నారు. ఇదే రామేశ్వర గారు, బయట కామరాజు గారు ఇద్దరు ఏమి మండపేటలో పూజ, మండపేట బచ్చు సుబ్బయ్య గారి చేత శీలం హాలమ్మ గారి గురువు గారి పూజ అవుతుంటే ఆ పూజలో నేను గంట పెట్టి బాగా చదువుతుంటే వాళ్ళు లేచి నన్ను, ఏమయ్యా నువ్వేం మనుషులు, మా గురువు గారు చాలా మంచివారు, మా పిల్లలకు దేవుడు అవుతాడు, బట్టలు ఉతాడు అన్నట్టుంది మీ మాట. ఏమి నువ్వు అనేది ఇదా? అయితే గురువుకి ఏమో దైగా బట్టలతో అన్నమొద్దు నీళ్ళతో ఏమవుతాయి, ఇదే ఒకటి నీకు అని చెప్పాలని నా మొగలు చిన్నగా అయిపోయి బాధపడిపోయాను. ఆడికి చదవనికి ఆ ప్రాంతం మొత్తం గొంతు ఇస్తున్నాను ఇప్పటికి నేను. ఎందుకంటే ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. అదే నిజ గురు పూజ విధానం అని చెప్పి రాస్తూ దాంట్లో అన్ని అవే బాగా రాస్తుంటాడు అన్నమాట. ఇటువంటివన్నీ చూసినప్పుడు ఏమవుతుందంటే మనము నిజము చెప్పడందుకు కష్టమై, చాలా కష్టమైంది, చాలా కష్టమైంది. అది గ్రహించి చేసి చూసే మనం ఎప్పుడో దాన్ని పట్టుకోకూడదు, చేయకూడదు అని చెప్పని మీ టైం చూసుకోండి, నేను పన్నెండు ఆరు నిమిషాలు స్టార్ట్ చేసిన. ఇట్లాంటి ఒక స్థితిలో చాలా చేసుకున్నటువంటి పద్ధతి మనకు దొరికిందని సంతోషిద్దాం, ఆనందపడాలి, వాటి గురించి విశ్లేషణ చేసుకోవాలి. చేసుకుంటే మనకు మంచిది. కందార్థాలలో కూడా ఏమి నేను ఇప్పటికీ ఎన్నోసార్లు కూడా సభలో చెప్పుకుంటూ వచ్చాను. శివరామ దీక్షితం అనే గ్రంథంలో భగవద్గీత శ్లోకాలు లేవు. దీక్ష వారు పెట్టిన ఆ శ్లోకాలు మధ్యలో వచ్చినటువంటి వారు ఎవరు ఆ శ్లోకాలు రాసి పెట్టారు? ఏవి నయనం దండం చేస్తారని నేను బాగా కనిపడి అదే అత్తయ్య మధ్య చెప్పని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఐదు శ్లోకాలు పెట్టారు. మధ్యలో చూడండి పెట్టారు. ఆయన పెట్టింది కదా, ఆయన చెప్పింది ఆత్మ. కానీ వీళ్ళకి పనికి వస్తాయని చెప్పి పెట్టింది మనవాళ్ళు. ఇప్పుడు పరిపూర్ణ స్తోత్రం అనే పేరు ఎడ్డిని పెట్టి పెట్టినారు. పేరు ఎస్ఎస్ రాని మధ్య ఏకత్రం అని చెప్పాను. అది ఆదిశంకరులు చెప్పినటువంటిది, ఉపనిషత్తులది, అది గురుతత్వం చెప్పినటువంటిది ఉన్నది. బ్రహ్మానందం పరమసుఖం కేవలం జ్ఞానమూర్తి అనేటువంటిది కూడా మన గురుస్థితికి చెప్పినటువంటిది. అది కూడా అలా కూడా అక్షరం అనే పదం వస్తుంటే చేస్తారు. ఇవన్నీ కూడా సరిపడతాయి దానికి వాడినట్టుగా పెట్టారు పెద్దలు అనుకున్నాం. ఆ విధంగా ఉపయోగపడుతూ పోతున్నాం. కానీ వీటన్నిటిని మనం చూసినప్పుడు ఏమవుతుందంటే నిజ గురువు దగ్గర శిరస్సు వంచి అభిమానం అహంకారం విడిచి ఎవరైనా సేవ చేస్తే మనకు అన్నీ తెలుస్తాయి. తర్వాత ఏ విషయాలు ఉండవు. గత్యాచ పునరా గచ్చ మామకాభిష్ట సిద్ధి అనేటువంటి శ్లోకం ఉంది. దాని పూజా విధానం లేకపోతే మంగళారతి చేయక ముందే దాన్ని చదివిస్తారు మన వాళ్ళు. దాన్ని సభలకి పూజలకి లేచి ఆపేసి ఎన్ని ఎన్ని చోట్ల బంద్.